ఈ ఊరికి రాగానే పులి ఉందని చెప్పింది మా భార్య. ఎందుకు చెప్పిందో ఏమో. బాత్రూమ్ రావాలంటేనే భయం భయంగా ఉంది ఈ అడవిలోకి. ఈరోజు క్రిస్మస్ ఆలోచన ఉన్నాము, చూడాలి మరి. కనపచ్చిందే మా మామల ఇల్లు ఆడుంది చూడండి. ఏడంటే ఆడు.
నడుపు.
దొబ్బుతాడటన్నా, దొబ్బాలట.
ఇప్పుడు కోళ్ళను కొట్టు
నా ఎముకలన్నీయో నా అంతరేంద్రియములన్నీయో నా ఎముకలన్నీయో
తర్వాత ఆడు ఏంది నా నంగం అనుకున్నావు? లేవునా ప్రార్థన అందరూ వచ్చిటే నువ్వేం ఇంకా అనుకున్నావు?
నా అంతరేంద్రియములన్నీయో నీ చేతి పనిలే ప్రచురపరచుచున్నవే. నీ ఆలోచనలు ఘనమైనవి, నీ తలంపులు శాశ్వతమైనవి. నీ ఆలోచనలు ఘనమైనవి, నీ తలంపులు శాశ్వతమైనవి. PREMA పూర్ణుడా, ప్రాణనాథుడా.
ప్లేసెస్ చున్నీ కూడా బాగుంటాయి, భయంకరంగా ఉంటాయి, భయంకరంగా.
కానీ మాకు ఎప్పుడు గండాలు అప్పుడే ఉంటాయి.
మా మా PREMA నేను పట్టేసింది పట్టేసింది. <laughs>
చెప్పినావా? చెప్పినావా?
ఆరంభము కాకమునుపే నా దినములన్నీయు నీ గ్రంథ
హ్యాపీ welcome మీకు అందరికి. బోత్ దినంకే బాద్, చాలా రోజుల తర్వాత.
అవి గుడ్లు చూడు కోడివి.
కోడిగుడ్లా
లోపల కదా అన్న?
అన్నా ఏంది అవి?
కోడి గుడ్లే కదా అవి లోపల.
కోడి గుడ్ల లోపల ఉన్నప్పుడు అట్టుంటాయి, బయటకు వచ్చినప్పుడు మామూలు గుడ్డుగా.
ఆ నూనె పీసి కలుపు.
I wish you a happy Christmas.
సింహాల బోలను మోగించినావు, సింహాల నోళ్ళను మోగించి.
లిఖితములాయెను. ఆరంభము కాకమునుపే నా దినములన్నీయు నీ గ్రంథములో లిఖితములాయెను.
ఎదలో చెదిరిన మనసే నూతన మా నువ్వు పిల్లల్ని మర్చిపోతాను అందుకనే తల్లి తన బిడ్డలను మరచిన నిన్ను నేను మరువలేనంటిని అంటే ఖచ్చితంగా మర్తలనే కదా దేవుడు పాట పెట్టిండు.
నేనే పండుగ పెట్టినా పాపం చిన్నోడని.
సమయం అంతట్లో మీరు మహిమ పొంది మమ్మల్ని దీవించమని మా ప్రభు అయిన క్రీస్తు యేసు నామమున అడిగి బ్రతిమాలు వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్.
ఆమేన్.
ఆ, ఇది పక్కకు. Happy happy Christmas, happy happy Christmas, happy happy Christmas and happy new year.
Thank you. Wish the same to you.
Cut చేయి Cake. Right.
PREMA అస్సలే ప్రేమ లేదు.
వాడు చూడు.
నా నడతలన్నీయు
ఎందుకు రావాలి?
తీసాను,
నేను ముందు కలుస్తా.
లైఫ్ పంపిస్తా.
నా దిన సంవత్సరములన్నీయు నా నడతలన్నీయు నా దిన వత్సరములన్నీయు నీ కార్యములను వెదజల్లుతూ ఉన్నవే. నీ ఆలోచనలు ఘనమైనవి, నీ తలంపులు శాశ్వతమైనవి, నీ ఆలోచనలు ఘనమైనవి, నీ తలంపులు శాశ్వతమైనవి. PREMA పూర్ణుడా, ప్రాణనాథుడా.
చికెన్ తినదా మరి ఎట్లా?
వడ్డీయండి మంచిగా.
ఇప్పుడు తెచ్చినా కదా, ఖతం చేసి.
నిమ్మకాయ కథం. ఏం లేదన్నయ్య, ఏం లేదన్నా.
అలాగే పాప తిన్నదా?
వజ్రా వజ్రా చిన్న వజ్రా.
అట్టి పువ్వు అంటే ఒట్టి పువ్వనా? ఎగ్ అది వండినాక అవుతుంది. ఫస్ట్ టైం పోయి చూడడం వంటకం తెలుసా అన్న? గుడ్లది ఫస్ట్ టైం చూడడం మేము.
అంతే నిజేరా మీ సైడ్ వీటిని ఐటమ్స్ అంటారు.
నిలబడినా చెప్తాను. వీణ అన్న వచ్చేసి అన్న వచ్చేసి చికెన్ వంట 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 వండిండు, చాలా బాగుండిండు నిజంగా. సో దాన్ని ఏంటంటే లేయర్ అంట. ఫస్ట్ టైం తిన్నా నేను నేను లేయరు. మనకెళ్ళి బాయిలర్ కోడ్ అంటే బాగా ఫేమస్ కదా, లేయర్ అంటే అన్న బాగుండిండు, వంట మాస్టర్ అంట. సో మొత్తానికి ఇదో అన్న ప్రవీణ్ వాళ్ళ డాడీ అనమాట. ఓకే, వీళ్ళందరూ వీళ్ళందరూ మన ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ అయినారు. ఓకేనా?
ఎత్తేసామా మీద
ప్రవీణ్కు గిఫ్ట్గా తండ్రి యొక్క బైక్ని తీసుకుని వచ్చున్నారు. నేను ప్రవీణ్ వాళ్ళ బామ్మ.
Happy birthday to you Jesus.
Merry merry Christmas.
Prema ఏడుకోతున్నాం సుంపుటానికి. Okay okay చూసినావా, స్ప్రైట్ స్ప్రైట్ కోసం వచ్చి ఒకరితో సబ్స్క్రైబ్ చేయించింది మా పాప. గ్రేట్. సుంపటానికి పోయొచ్చున్నాం మనము.
యాడా సుంపు టౌన్కి పోయినారా? నువ్వు నాన్న పోయినారా? అమ్మ అంత కష్టపడి తెచ్చినారు నా కోసమే ఫ్రెండ్స్. అదంతా నేనే తాగుతాను ఫ్రెండ్స్, అంతే కదా అందరికీ. సరే సరే. మీ నా తీసుకొని తాగుతున్నాడు మమ్మీ. నా కూతురు గ్రేట్.
నీ కొంచెం ఆలోచన ఉందా? మిమ్మల్ని తీసుకొని నేను తాగుతానా?
సరే నాన్న, thank you నాన్న.
మూతదే మూతయి మూతయి తాగాకండి, మీరు నీళ్ళు తాగండి.
ఏంది PREMA? మేమా? అవునా?
మీరు నీళ్లు తాగండి, మేము స్ప్రైట్ తాగుతాం. నీళ్ళు కదా మీరు తాగేది,
మా కొంచెమే కదా ఇచ్చినది.
నీళ్ళే తాగుతున్నారు.
ఆ రబ్బర్ గ్లాస్ ఆ డమ్ము కాడ వెనకాల ఉంటాయి.
Thank you.
ఆ పత్తి సంచికి డమ్ముకు కింద.
ఇజ్జాల కొంచెం. నా కూతురు గుడ్ గర్ల్.
కాలం నీ దీర్ఘాయువులో కాచితివే, అనుదినం ప్రతిక్షణం నీ కృపలో నిలిపితివే.